Praise the Lord. ప్రియులరా, ఈ యొక్క నూతన ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయము 12వ వచనం. Judges chapter 6 and verse 12. యెహోవా దూత అతనికి కనబడి, పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో అనగా, And the angel of the Lord appeared unto him and said unto him, The Lord is with thee, the mighty man of valor. యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామములో పిల్లరా, మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నందుకు ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. మన దేవుడు మాట్లాడే దేవుడు, మనము ఆరాధిస్తున్నటువంటి దేవుడు, మన ప్రార్థన వినే దేవుడు. పిల్లరా, మనల్ని బలవంతులుగా చేసి ఈ లోకంలో నిలబెట్టే దేవుడు. ఎక్కడ ఏ విధముగా మనమున్నా కూడా పిల్లరా, దేవుని వాక్యం మనల్ని ఎప్పుడూ కూడా ఎంకరేజ్ చేస్తుందనే సత్యాన్ని మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను. ఇక్కడ చూసినట్లయితే మరొకసారి అందరూ కూడా ఎంతో నిరాశ నిస్పృహలో ఉన్నారు. దేశము అనగొట్టబడుతుంది. ప్రజలందరూ కూడా భయపడి గుహల్లోనూ కొండలోనూ దాక్కుంటున్నారు. ఇలాంటి భయంకరమైన పరిస్థితుల్లో పిల్లరా, ఒక దూత వచ్చాడు. గిద్యోనుతో అంటున్నాడు, గిద్యోను, పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడు. పిల్లరా, ఈ మాట ఎప్పుడైతే దూత అన్నాడో, మరి గిద్యోను అంటున్నాడు, దేవుడు నాకు తోడుగా ఉంటే, దేవుడు నాతో ఉంటే ఎందుకు మాకు శ్రమలు, ఎందుకు మా యొక్క దేశము అనగొట్టబడుతుంది, ఎందుకు మా ప్రజలు నిరాశ నిస్పృహలో ఉన్నారు, దుఃఖపడుతున్నారు అని పిల్లరా మరి తిరిగి ఆన్సర్ చేస్తున్నాడు. నా ప్రియ సహోదరి, దేవుడు మనందరినీ బలవంతులుగా చేస్తున్నారు. కానీ కొన్నిసార్లు మన యొక్క అవిధేయత, పాపం ద్వారా సాతాను చేత అనగొట్టబడినాం. అయితే ఎప్పుడైతే ఆయన వైపు చూస్తామో పిల్లరా, ఆయన క్షమించే దేవుడై ఉన్నాడు, తిరిగి చేర్చుకునే దేవుడై ఉన్నాడు, మనల్ని బలపరిచే దేవుడై ఉన్నాడు, నిలబెట్టే దేవుడై ఉన్నాడు. కాబట్టి ఆయన వైపు చూసి గొప్ప నిరీక్షణతో జీవిద్దాం. అలాంటి ఉన్నతమైనటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున మా తండ్రి, పరిశుద్ధమైన దేవా, మరి యొక్క శ్రేష్టమైనటువంటి ఉదయకాల సమయాన్ని బట్టి మీకు వందనాలు నాయన. తిరిగి మీ ఉన్నతమైనటువంటి ప్రేమను బట్టి, కృపను బట్టి మీ కృతజ్ఞత ఆశలు చెల్లిస్తున్నాం. అవును ప్రభువా, ఎన్నోసార్లు మా జీవితములకు ఏమీ నిరీక్షణ కలుగజేయలేవు, కానీ మీ మెల్లనైన స్వరము, మీ మాటలు మమ్మల్ని అలా బలపరుస్తాయి, ఎంకరేజ్ చేస్తాయి ప్రభువా. మేమున్నటువంటి పరిస్థితిని మాకు చూపెడతాయి, ఆత్మీయంగా శారీరకంగా మమ్మల్ని బలపరుస్తాయి నాయన. మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఇక్కడ చూస్తుంటే ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా చెదరగొట్టబడ్డారు, అనగొట్టబడ్డారు.
గుహల్లోను ప్రభువా కొండలో దాక్కున్నారు. ఇలాంటి భయంకరమైన పరిస్థితుల మధ్య మీరు అంటున్నారు, బలాఢ్యుడైనటువంటి గిద్యోను అంటున్నారు. అవును, ఉదయకాల సమయంలో మీరు మాతో ఉంటే మేము బలాఢ్యము ప్రభువా. ఒకవేళ ఏ రోగమైనా ఏ పరిస్థితి అయినా మమ్మల్ని కృంగింపచేసినా కూడా మీ వైపు మేము చూస్తాం కాబట్టి మేము బలవంతులము. ఈ లోకంలో అలాంటి గొప్ప నిరీక్షణతో కూడినటువంటి జీవితము మీరు మాకు దయచేయండి. మీ ఆత్మ ద్వారా ప్రతి ఒక్కరిని నడిపించండి, ప్రతి కుటుంబాన్ని దర్శించండి. గిద్యోను వలె బలాఢ్యులున్నా కూడా ప్రభువా, సాతానుడు ఆయా బంధకముల ద్వారా కృంగింపజేస్తున్నాడు. కాబట్టి వాడి మీద మేము జయం చూడాలంటే ప్రభువా మీ వాక్యం మాలో ఉండాలి, మీ వైపు మేము చూడాలి. యేసు ప్రభువారు చేసినటువంటి ఉన్నతమైనటువంటి కార్యము ద్వారా ఈ గొప్ప కృపనిచ్చినారు. మీ వందనాలు చెల్లిస్తూ ఈ దినమంతా మీరు కింద భద్రపరిచి మీ వాగ్దానాన్ని ప్రభువా మా జీవితాల్లో నెరవేర్చమని యేసయ్య అతి పరిశుద్ధమైన బలమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you all.